ఈ రోజు మన Divine9లో hanuman junction anjaneya swamy దేవాలయం చరిత్ర తెలుసుకుందాం. hanuman junction కే ఒక ఐకాన్ ఈ anjaneya swamy విగ్రహం. అంత పేరు ఉంది ఈ విగ్రహానికి. కృష్ణా జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలను సరిహద్దుల్లో ఉంది ఈ విగ్రహం. స్వామి పాదాలు పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల సరిహద్దుగా ఉన్నాయి. గర్భగుడి పశ్చిమ గోదావరి జిల్లాలో, మెట్లు కృష్ణా జిల్లాలో ఉన్నాయి. anjaneya swamy విగ్రహం ముఖంలో వానర లక్షణాల కంటే మానవ ముఖం లక్షణాలు అధికంగా కనిపిస్తాయి. ఇంకో ప్రత్యేకత ఏంటంటే నాలుగు ప్రధానమైన రోడ్ల కూడలి కనుక దీన్ని జంక్షన్ అని కూడా అంటారు. Eluru road, Gudivada road, Nuzvid road, Vijayawada road, ఈ నాలుగు రోడ్లు ఇక్కడే కలుస్తాయి. స్వామివారి విగ్రహాన్ని 1938వ సంవత్సరంలో ప్రతిష్ఠించారు. అసలు ఈ విగ్రహం ఎవరు ప్రతిష్ఠించారు? hanuman junction కు ఆ పేరు ఎలా వచ్చింది అంటే, పూర్వం ఈ ప్రాంతాన్ని నూజివీడు జమీందారు శ్రీ ఎంఆర్ అప్పారావు గారు పరిపాలించేవారు. ఆయన తండ్రి శ్రీ మేకా వెంకటాద్రి బహదూర్ గారు 1938వ సంవత్సరంలో ఇక్కడ anjaneya swamy విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. జమీందార్ మేకా వెంకటాద్రి బహదూర్ hanuman junction ప్రాంతానికి వచ్చారు. అప్పుడు ఆయనకు విపరీతమైన ఆకలి వేయటంతో ఆహారం కోసం వెతికారట. కానీ ఎటు చూసినా బీడు భూములు, డొంకలు, ముళ్ల పొదలతో నిండి అక్కడ అంతా నిర్మానుష్యంగా ఉందట. జమీందార్కి ఆకలి బాధ ఎక్కువైందట. ఇంతలో ఒక అద్భుతం జరిగింది. హఠాత్తుగా అక్కడకు ఒక కోతి వచ్చి జమీందార్ చేతిలో అరటి పండు పెట్టి అదృశ్యమైపోయిందట. ఆకలితో ఉన్న జమీందార్ ఆ పండును భుజించగానే అతనికి ఎంతో శక్తి వచ్చినట్లయింది. సాక్షాత్తు ఆంజనేయుడే కోతి రూపంలో వచ్చి అరటి పండును ఇచ్చి వెళ్ళాడని గ్రహించి భక్తి పారవస్యంతో, తన్మయత్వంతో anjaneya swamy వారి విగ్రహం అక్కడ ప్రతిష్ఠించాలని భావించారట. భక్తులను దుష్ట గ్రహాల పీడముల బారి నుండి రక్షించే నిమిత్తం anjaneya swamy నిలువెత్తు విగ్రహాన్ని తయారు చేయించి నాలుగు రోడ్ల కూడలి అయిన హనుమాన్ జంక్షన్లో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆనాడు దండకారణ్యంలో శ్రీరాముడికి ఆకలి వేయగా anjaneya swamy వచ్చి అరటిపండు ఇచ్చి స్వామి ఆకలి తీర్చాడు. అదేవిధంగా ఈ జంక్షన్లో anjaneya swamy రామా ఆగు, ఇదిగో ఈ అరటి పండ్లు అన్నట్లుగా ఉన్న ఆంజనేయ విగ్రహాన్ని anjaneya swamy గుడి ఎదురుగా రోడ్డు అవతల రామాలయాన్ని నిర్మించారు. jai shree ram.